చాలు చాలా కష్టాలు ఉంటాయి బట్ నేనైతే ఎదుర్కోలేదు ఓకే అయితే ఈ మధ్య కాలంలో చాలా మంది ట్రాన్స్జెండర్స్ మ్యారేజ్ కూడా చేసుకుంటున్నారు యస్ వన్ ఆఫ్ ది ఎగ్జాంపుల్ అంకిత రావ్ అంకిత రా వాళ్ళు యా సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి సో దీని మీద నా ఒపీనియన్ అంటే నూటికో కోటికో ఒక అబ్బాయి పెళ్లి చేసుకున్నారు కదా అని అందరూ ఒకేలా ఉన్నారు కదా మాక్సిమం ఒక ట్రాన్స్ ట్రాన్స్ఫార్మర్ దగ్గరికి వచ్చారంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది లస్ట్ ఆర్ మనీ ఈ రెండింటికి తప్ప వేరే ఎక్స్పెక్టేషన్ ఏది ఉండదు అబ్బాయిలకు సో ఇది మా ట్రాన్స్మెన్ తెలిసి తెలిసి లోయలో పడుతూ ఉంటారు మరి మరి ఎందుకు అంత తెలుసు కూడా మా కమ్యూనిటీ వల్ల బ్రెయిన్ చాలా సున్నితంగా ఉంటుంది అంటే ఇప్పుడు స్త్రీలు ఉంటారు స్త్రీలు చాలా నిదానంగా చాలా సున్నితమైన మనసు కలిగి ఉంటారు అంటారు కదా వాళ్ళకన్నా వెయ్యి రేట్లు సున్నితంగా మేము ఉంటాం ఇప్పుడు ప్రేమ అనగానే అమ్మాయిలు ఆలోచిస్తారు చేయాలా అవుతా అని మేము గుడ్డిగా నమ్మేసే గొర్రెలం కసాయి వాడు గొర్రెని చంపేస్తున్నా సరే ఆ మనిషిని గొర్రె నమ్ముతుంది కదా మేము కూడా అంతే మీరు ఎవరినైనా లవ్ చేశారా ఇప్పటివరకు వరకు మీకు ఏమైనా ప్రపోజల్స్ వచ్చాయా ప్రపోజల్స్ అంటే నాకు తెలిసి నాకు ప్రపోజ్ చేయలే ఇంకా పాస్ట్లో ఒక లవ్ ఉండేది సో ఐ థింక్ అది నేను రియలైజ్ అయ్యి టూ ఇయర్స్ అయిపోయింది కూడా ఏమైంది సో నాది ఎప్పుడు వన్ సైడ్ లావే నేను ఎవరిని లవ్ చేసినా తనతో చెప్పాలి అనుకోను మేబీ చేస్తే ఒకవేళ చేస్తే నేను ఆ ఫీల్ ని భరించలేను అదే వన్ సైడ్ లవ్ అనుకో తనని మళ్ళీ మళ్ళీ చూడొచ్చు మళ్ళీ మళ్ళీ కలవచ్చు మళ్ళీ మళ్ళీ మాట్లాడొచ్చు అనే ఆలోచన ఉంటుంది సో అది ఇంకా ఎక్కువ రెట్టింపు ప్రేమనిస్తుంది సో నాకు అది ఇష్టం ఓకే ఒకవేళ తను నా యాక్సెప్ట్ చేసేస్తే గొడవలు పట్టాలు చీదరించుకోవడాలు నెగ్లెక్ట్ చేయడాలు ఇవన్నీ నాకు వద్దు ఓకే సో ఓకే ఇప్పటి వరకు మాట్లాడడం కాబట్టి ఒక సాంగ్ తీసుకుని దాని తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం ఓకే సో ఈ సాంగ్ వింటే కొంచెం గుండె గట్టిగా ఉంచుకొని ఓకే నేను సాంగ్ అంటే కొంచెం ఏదైనా మీరే ఒక హింట్ ఇవ్వండి మీ ఫేవరెట్ సాంగ్ ఏంటి అలా సడన్ గా అయితేనే అసలు గుర్తురావు నా పరిస్థితి కూడా సేమ్ ఏదో ఒకటి మీకు నచ్చిన సాంగ్ లేఖలే సాంగ్ అది జస్ట్ ఒక చిన్న లిరిక్ మాత్రమే సాంగ్ పాడండి ఓకే ఎప్పుడు ఇన్స్టాగ్రామ్ లో పాటలు పాడలేదు చాలా తక్కువ విన్నారు ఎందుకంటే మీరు ఎక్కువ ఈ డబ్బింగ్ రీల్స్ చేస్తున్నారు వాయిస్ తక్కువ చూపిస్తున్నారు బట్ వాళ్ళకి ఏంటంటే మీ వాయిస్ ఎక్కువ వినాలని ఉంది సో అందుకనేసి ఇప్పుడన్నా పాడను ఓకే సో కన్నుల

మీ వాయిస్ పాడినప్పుడు ఒక వాయిస్ వస్తుంది మాట్లాడినప్పుడు ఒక వాయిస్ వస్తుంది నేను సాంగ్ పాడేటప్పుడు కూడా చేయగలను ఓకే ఇప్పుడు ఇది ఇలా ఉందా ఇంకా ఏదైనా హస్కీ వాయిస్లో కూడా నేను సాంగ్ని ట్రై చేయొచ్చు ఓకే ఎలా అంటే జడివాన ఈ ప్రియా చేరుకోమా శృతి మించుతోంది దాహంపు ఈ వాయిస్ ఉంది కదా ఇది స్మూత్ గా పాడాలంటే జడి వని ప్రియా శృతి మించుతోంది సృతి మించత దిధమ్ భోకపన్ భుపై పవలేతం వా చాలా టాలెంట్స్ ఉన్నాయి మీకు వాయిస్ లో సో అలా ఓకే ఏదైనా డబ్బింగ్ ఏమైనా ట్రై చేశారా లేదు సో ఈ మధ్య కాలంలో అడుగుతున్నారు సో మేబీ గట్టిగా ఆఫర్ ఏమైనా వస్తే చేస్తా సమంతా ఒకవేళ సమంత గారికి డబ్బింగ్ చెప్పే అవకాశం వస్తే ఫస్ట్ మా చిన్మయ్యి గారు బిజీగా లేకపోతే ఓకే మేబీ సామ్ వాయిస్ ఉంటారు కదా నిజానికి చిన్మయి గారి వాయిస్ ఒకవేళ చిన్నమ్మాయి గారు బిజీ షెడ్యూల్లో ఉండి సామ్ గారికి వాయిస్ ఇవ్వలేకపోతే ఆపర్చునిటీ నాకు వస్తే చేస్తారా మరి ఏమైనా ట్రై చేస్తారా చిన్నయ్య గారికి టెక్స్ట్ చేయడం కానీ అలా ఏమైనా స్టాగ్రామ్ లో ఫాలోవర్స్ కూడా ఉన్నారు కాబట్టి మీకు చేయలేదు ఇంకా ఓకే ఇప్పుడు డౌట్ ఏంటంటే ట్రాన్స్జెండర్స్ చనిపోయినప్పుడు వాళ్ళకి అంత్యక్రియలు అనేది ఒక డిఫరెంట్ ప్రాసెస్ ఫాలో అవుతుంటారు అనేసి అంటారు అదేంటి సో ఒకప్పటి కాలంలో ఎలా అంటే అర్ధరాత్రి తీసుకెళ్ళటం చెప్పులతో కొట్టి పురుషులు ఎవరు చూడకుండా తీసుకెళ్లటం అని చెప్పేవారు సో నేను కమ్యూనిటీలకు వచ్చిన తర్వాత నేను కూడా అడిగా అడిగిన తర్వాత ఇది ఏమో పూర్వం రాజుల కాలంలో ఉండేదేమో ప్రస్తుతానికైతే అలా ఏం లేదు నార్మల్ జనాలకి ఎలానో మనకు కూడా అలానే అని చెప్పారు సో అప్పుడు కూడా ఎందుకలా చేసేవారు అంటే ఏ విధంగా ఉండేది అంటే ఒక మనిషి అర్ధ ఎవరైనా అర్ధనారి చనిపోతే తనని అర్ధరాత్రి తీసుకు సో స్త్రీ పురుషులు తన దేహాన్ని చూడకుండా చెప్పులతో కొట్టి తీసుకు అని చేసేవారంట సో దానికి రీజన్ కూడా ఏంటంటే వచ్చే జన్మలో కూడా ఇదే జీవితం మాకొద్దు అని ఒక అయితే ఇలా అడగొచ్చా లేదా అని తెలియదు బట్ ట్రాన్స్జెండర్స్ అనగానే వాళ్ళకి మెయిన్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ టూ ఉంటాయి ఒకటి బెగ్గింగ్ మనం ఇంకొకటి వర్క్స్ చేస్తుంటారు అలాగ అంటే మీరు ఏమన్నా చేశారా నేను కూడా అప్పుడప్పుడు చేయడానికి వెళ్తాను ఇప్పుడు నార్మల్గా ఒక ఆడపిల్ల ఒక ఆడపిల్ల కుటుంబంలో ఉండి కాలేజ్కి వెళ్ళిన జాబ్ చేయడానికి వెళ్ళినా చుట్టూ ఉండే జనాలు తను జాబ్ చేస్తున్నా సరే ఎక్కడికి వెళ్తుందో ఎవరితో తిరుగుతుందో అనే సొసైటీ ఇది అలాంటిది ఒక ట్రాన్స్ మెన్ పతివ్రతగా ఉంది అంటే ఎవరు నమ్ముతారు నమ్మరు ఆడపిల్లల మీద నిందలేసే సమాజం మేం తిన్నగా ఉండమంటే ఎలా నమ్ముతారు సో వాళ్ళ కోసం మేము బ్రతకట్లేదు మా వృత్తులు మేము చేయాలి మాకంటూ ఏ ఉపాధి లేనప్పుడు మా దేహమే మాకు సపోర్ట్ సో అంటే ఆ లో మిమ్మల్ని చాలా దారుణంగా ట్రీట్ చేస్తారు కొంతమంది ఉంటారు డ్రింక్ చేసి వచ్చి విసిగించడం కొంతమంది కొట్టి వెళ్తారు కొంతమంది నానా మాటలు అంటారు అవన్నీ పట్టించుకుంటూ ఉంటే మేము ముందుకు ఎప్పటికీ వెళ్ళలేము మీరెప్పుడన్నా ఎవరితో అయినా బాగా అంటే హర్ట్ అయిన సిచ్యువేషన్ కానీ మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టిన డైలీ జరుగుతూనే ఉంటాయి డైలీ అంటే నేను వెళ్ళను కాబట్టి ఓకే నా ఫ్రెండ్స్ వెళ్తూ ఉంటారు నేను చూస్తూ ఉంటా అక్క ఇలా జరిగింది అబ్బాయి ఇలా చేశాడు రీసెంట్గా అక్కడ వచ్చి నా ఫ్రెండ్ నేను తనని మీట్ అవ్వను అని చెప్తే బలవంతం చేయబోయి తను ఒప్పుకోకపోతే కొట్టి వెళ్ళాడంట ఇలా ఉంటుంది కానీ ఇవన్నీ తెలిసి కూడా మరి ఎందుకు అదే పని చేస్తా తప్పదు సో మాకంటూ ఉపాధి లేదు మాకు బ్రతికే అవకాశాలు చాలా తక్కువ మా జీవితం మీద మేమే ఆధారపడి బ్రతకాలి ఒకవేళ మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళని పోషించడానికైనా మేము ఆ పని చెయ్యాలి మేబీ వాళ్ళు కూడా చేయమని చెప్పరు సో వాళ్ళు బాగుండాలి అంటే మేము మా దేహాన్ని అమ్ముకోవాలి ఆర్ ఇతర ఇతర వృత్తులు చేయాలి సో మాకది కొంచెం కంఫర్ట్గా కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి మేము దాన్ని ఎన్నుకుని ఉంటాం అక్కడ కూడా కష్టాలు ఉంటాయి తప్పదు ఎదుర్కోవాలి ఇప్పుడు ఇప్పుడు అంటే మీ దగ్గరికి డెడ్ గా రావడం అనేది ఉండదు కదా ఎవరైనా సరే రోడ్ సైడ్ నిల్చోవాలి అట్లా వస్తారు అప్పుడు సో మీరు అంటే నిల్చుంటారు కదా ఏ టైమ్స్ లో ఉంటారు అని నేను వెళ్తూ ఉంటా ట్వెల్వ్ ట్వల్వ్ కి వెళ్ళి త్రీ ఓ క్లాక్ కి వచ్చేస్తున్నాయి అంటే మీ కదా ఆల్ నైట్ సో అంటే మిమ్మల్ని ఏ విధంగా మాట్లాడతారు దగ్గరికి వచ్చి ఎట్లా వస్తారు షేట్ ఎంత ఎంతకొస్తావు ఏమేం చేస్తావ్ ఇలా మాట్లాడతారు సో వాటిని మనం కొంచెం సర్దుకుపోయి సమాధానం చెప్పాలి ఓకే సో అంటే మీకేమనిపిస్తుంది అంటే ఇప్పుడు అందరితో ఈక్వల్ గా ఉండాలి అంటే సో ఏ ఏ గుర్తింపు మీకు లభిస్తే మీరు అందరితో ఈక్వల్ గా ఉండగలరు ట్రాన్స్ కూడా అలానే యా సో దీనికి రీజన్ ఏంటంటే గవర్నమెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక రూల్ని తీసుకురావాలి మాకు కూడా స్పెషల్ కేటగిరీస్ ఇవ్వాలి జాబ్స్ ఇప్పుడు రీసెంట్ గా రేవంత్ రెడ్డి గారు కూడా ట్రాఫిక్ వాలంటీర్స్ గా నియమిస్తున్నారు అని అనౌన్స్ చేశారు మేబీ అలాంటి అవకాశాలు మాకు కూడా వచ్చి ఇది ఒక ఒక అంటే ఒక ముఖ్యమంత్రి వచ్చి జస్ట్ ఇలా తను వెళ్ళిపోయిన తర్వాత ఈ జాబ్స్ తీసేయడం అలా కాకుండా ఇది ఖచ్చితంగా ఇది ఫిక్స్ అయి ఉండేటట్టు ఒక జీవో పాస్ చేస్తే బెటర్ అనేది నా ఫీలింగ్ సో అప్పుడు ఒక ట్రాన్స్మెన్ కూడా సొసైటీలో అందరితో కలిసి జాబ్ చేస్తుంది కాబట్టి ఈక్వల్ రైట్స్ వస్తాయి అంటే జాబ్ ఇప్పుడు మీ దగ్గర సరైన ఎడ్యుకేషన్ అది ఉందంటే జాబ్ ఇవ్వకుండా ఉండటానికి ఏమి ఉండదు కదా ఎవరు ఇద్దరు ముగ్గురు నెగ్లెక్ట్ చేసినా ఫోర్త్ పర్సన్ అయినా డెఫినెట్ గా జాబ్ ఇస్తుంది సో అలా అనుకుంటే ట్రాన్స్జెండర్స్ లో చాలా మంది వెల్ ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు సో వాళ్ళు ఎవ్వరు జాబ్ చేయకుండా ఎందుకు ఇదే వృత్తిలో ఉన్నారు ఇంకా అది అది నా సో దీనికి రీజన్ ఏంటంటే సరైన గవర్నమెంట్ లేదు అవకాశాలు ఇస్తామని అంటారు బట్ ట్రాన్జెండర్ ని చూసిన వెంటనే చిన్న చూపు చేయగలదా ఇలా మాట్లాడతారు ఇంకా తన వాళ్ళ మాటలకి జాబ్ చేసే థాట్ కూడా రాదు కానీ మీరైతే ట్రై చేయలేదు కదా మరి మీరు ఎలా చెప్పగలరు అసలు నేను ట్రై చేసా ఆల్రెడీ కాస్మెటిక్స్ లో ఇక్కడ హైదరాబాద్ నేను వచ్చాక చేంజ్ అయిన తర్వాత కూడా సో ట్రాన్స్జెండర్ గా ఐ థింక్ నేను యాంకర్ గా కూడా ట్రై చేద్దామని అనుకున్నా మళ్ళీ నా ఒపీనియన్ ఏంటంటే మళ్ళీ అంటే లాస్ట్ ఒకసారి ట్రై చేసినప్పుడు ట్రాన్స్జెండరా అని అడిగారు కదా మళ్ళీ ఇలానే అంటారేమో మళ్ళీ బాధపడాలా సో మాటి మాటికి బాధపడడం కష్టం అనిపిస్తుంది కదా సో అందుకని ఆగిపోయా మీరంటే ఇప్పుడు మీరు ఉండే లొకాలిటీస్ ఎలా ఉంటాయి అంటే అందరితో పాటుగానే ఉంటారా మీరు ఇందాక మీకంటూ ఒక ఒక అమ్మాయి ఉంటారు ఆమె మీ అందరిని చూసుకుంటారు కదా సో మీరందరూ ఒకటే ప్లేస్ లో ఉంటారా సో ఒకప్పుడు అలా ఇప్పుడు నేను సెపరేట్ గానే ఉంటా టూ బిహెచ్కే ఫ్లాట్ తీసుకున్నాం నేను నా ఫ్రెండ్స్ తో కలిసి ఉంటా సో నాకు ఏవైనా ప్రాబ్లం వస్తే ఆవిడకి ఒక మాట చెప్తే తను హ్యాండిల్ చేస్తుంది ఓకే ఇప్పుడు బెగ్గింగ్ చేసినప్పుడు కానీ సెక్స్ వర్క్స్ చేయడం ఉంచుకుంటా మెయిన్ మమ్మల్ని చూసుకున్నందుకు ఇప్పుడు మెయిన్ హెల్దీగా ఉన్నాము ఓకే మమ్మల్ని చూసుకుని వాళ్ళు వృద్ధాఫ్యం అయ్యాక వాళ్ళని చూసుకోవడానికి ఎవరు ఉండరు సో కాబట్టి ఆ టైంలో మేము వాళ్ళని చూసుకుంటాం కరెక్టే ఒక అండర్స్టాండింగ్ ఇప్పుడు పిల్లలుగా మమ్మల్ని వాళ్ళు ఎలా చూసుకున్నారు వాళ్ళు వృద్ధాఫ్యంలోకి వచ్చాక వాళ్ళే మాకు పిల్లలు ఓకే అంటే ఇంత మనీ ఇవ్వాలి మంత్లీ అలా ఏమైనా అలా ఏమి ఉండదు వాళ్ళకి మేం ప్రేమతో ఇచ్చేది తీసుకుంటారు వాళ్ళు ఫోర్స్ చేసి అడగడం అలా ఏమి ఉండదు ఓకే కానీ ఆపరేషన్ చేయడానికి ఏవైతే ఫైవ్ సిక్స్ లాక్స్ అవుతాయో

సేవ్ చేయాలి అనుకుంటే వచ్చిన వెంటనే ఎవరు అయిపోరు కాబట్టి కొంచెం టైం తీసుకుంటాం పైగా డాక్టర్ కన్సల్టేషన్ లో కూడా ఉండాలి సో తను అబ్జర్వేషన్ చేస్తారు అలా ఓకే సో మీరు ఇలా మారి ఎన్ని ఇయర్స్ అయింది నాకు త్రీ ఇయర్స్ ఇప్పుడు త్రీ ఇయర్స్ అయింది త్రీ ఇయర్స్ లో ఎప్పుడైనా అసలు అలానే ఉంటే బాగుండు ఈ సొసైటీ డిఫరెంట్ గా ఉన్నారు మనల్ని అసలు గుర్తించట్లేదు సో నేను ఎప్పుడు అలా అనుకోలే ఎందుకంటే నేను మెన్ గా ఉన్నా సరే నా బాడీ దానికి సపోర్ట్ చేయదు లోపల ఫిమేల్ ఫీలింగ్స్ నన్ను ఆపలేవు కదా సో కష్టమైనా నష్టమైనా ఏదో ఒకటి ఎదుర్కోవాల్సి ఉంటుంది కాబట్టి అదేదో ఇలా మరి ఎదుర్కొంటే బెటర్ అనేది నా ఫీలింగ్ ఓకే ఎప్పుడైనా మీరు అంటే నార్మల్ గా చెప్తున్నాను సో సెపరేట్ గా మీ మీ పర్సనల్ గా ఒక మెన్ ని ట్రాన్స్ గా టర్న్ చేయడానికి మీకు ఇష్టం ఉందని అలా ఎప్పుడైనా ప్రయత్నించారా అట్లా ప్రయత్నిస్తారా ఎవరైనా ఒక అంటే ప్యూర్ మెన్ ప్యూర్ మెన్ అలా ఏ ఉండదు ఇప్పుడు ఒక మనిషి ఇప్పుడు నాకు ఇష్టం లేదు మీరు ఏదైనా ఇలా మారిపో ఇది చెయ్యి అంటే నేను చేయగలనా నాకు ఇష్టం లేనిది నేను మనసు చంపుకునే చేయలేను అలాంటిది ఒక మెన్ తన బాడీని తన ఫీమే తన మెయిల్ క్యారెక్టర్ ని వదిలి ఫీమేల్ గా మారమంటే ఎలా మారతారు అలా ఏముండదు ఎవరైతే ఇష్టపూర్వకంగా వస్తారో వాళ్ళే చేస్తారు అలా పైగా అది చావు లాంటిది సర్జరీ అనేది సో అంతటి డేంజర్ వర్క్ ని తన ఎలా తీసుకుంటాడు సో ఎవరైతే తెగించి వస్తారో వాళ్ళు సక్సెస్ అవుతారు ఓకే సో స్టోరీ చెప్తాను దాని మీద మీ ఒపీనియన్ చెప్పండి ఓకే సో ఇందులో ఏంటంటే ఇలానే అంటే యాజ్ అ ట్రాన్స్ గా మీరు కన్వర్ట్ అయ్యారు కాబట్టి ఇంకొక ట్రాన్స్జెండర్ చెప్పినట్టుగా అనమాట సో ఒక అబ్బాయి ఉన్నాడు అబ్బాయి ట్రాన్సే మీరు ఇందాక గే అన్నారు కదా కంప్లీట్ గా మారకపోతే గే సో వాళ్ళ ఇంట్లో ప్రెజర్స్ వల్ల ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు కానీ తనకి అమ్మాయి మీద ఫీలింగ్స్ లేవు ఈ సిచ్యువేషన్ మీరు ఏ విధంగా చూస్తారు నిజానికి ఇది మా కమ్యూనిటీలో చాలా వరకు జరిగేది సో నాట్ వన్ ఆఫ్ ద పర్సన్ సో ఎలా అంటే ఒకప్పుడు ఇప్పుడు మెయిల్గా ఉన్నామని ఇప్పుడు మీరు చెప్పారు కదా ఎందుకు ఇలా మారారు మారకుండా అలానే ఉంటే బాగుండేది అని ఒకవేళ నేను ఇలా మారకుండా ఉన్నాను అనుకో అమ్మాయిని పెళ్లి చేసుకో సంబంధాలు చూడాలా ఇలా అన్ని మాట్లాడతారు నేను వాళ్ళతో చెప్పలేను నా మనసుని చంపుకోలేను సో అలాంటి కొంతమంది ఏంటి ఫ్యామిలీకి భయపడి ఫ్యామిలీని వదులుకోలేక అలాంటివి చేస్తారు సో కొంతమంది తెగిస్తారు ఎందుకు నేను పెళ్లి చేసుకుని అమ్మాయి లైఫ్ ని స్పాయిల్ చేయటం ఇలా ఆలోచించిన వాళ్ళు బయటకు వచ్చేస్తారు లేదు ఫ్యామిలీ కావాలి వాళ్ళతో వాళ్ళ మీద భయం ఉండే వాళ్ళు అలానే ఉండిపోయి పెళ్లి చేసుకుంటారు కానీ మరి ఇలా పెళ్లి చేసుకున్న వాళ్ళ వల్ల ఇంకొకరు లైఫ్ ఇద్దరికి నష్టం ఇటు పెళ్లి చేసుకున్న అబ్బాయికి నష్టం పెళ్లి చేసుకున్న అమ్మాయికి నష్టం ఏంటి అంటే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మన మనస్సు ఎవరి ఆధీనంలో ఉంటుందో సో వాళ్ళు అన్ని జయిస్తారు అంటారు కదా ఇప్పుడు మన మనసు మన ఆధీనంలో లేనప్పుడు మనం ఏం చేయలేం అది వృధా కూడా సో తనకి ఆ ఫీలింగ్ ఉండేటప్పుడు ఆ సంఖ్యలో ఎందుకు ఉండడం ఇది ఫ్రీడమ్ కంట్రీ ఫ్రీడమ్ కావాలి సో ఒకవేళ నీకు ఆప్షన్ ఉంటే ఇంట్లో వాళ్ళకి చెప్పి ఒప్పించు లేదనుకుంటే ఇంట్లో నుంచి బయటికి రా అంతేకాని ఇంకొక ఆడపిల్లని ఎందుకు నాశనం చేయాలి ఇదైతే నాకు తెలిసి తప్పే ఖచ్చితంగా సో తెలిసింది మీకంటూ అంటే ఇప్పుడు జనరల్ గా అమ్మాయిల అబ్బాయిలకి డేటింగ్ యాప్స్ ఏ విధంగా అయితే ఉంటాయో సమ్ టిండర్ బంబుల్ అలాగా సో అలాగా మీకు ఒక సెపరేట్ యాప్ ఉంటుంది డేటింగ్ కు నేను యూస్ చేస్తా టిండర్ ని బంబల్ ని ఆ లేదు మీకంట ఏ ఉంటుంది ఇలా నేను ఎప్పుడు యూస్ చేయలా ఏంటి యాప్ నార్మల్ గే డేటింగ్ యాప్ ఉంటాయి ఓకే అందులో అందరూ గేస్ ఉంటారా ట్రాన్స్మెన్స్ ఉంటారు ట్రాన్స్మెన్స్ ఉంటారు గేస్ ఉంటారు ఇంకా అలా కానీ ఇప్పుడు చాలా మంది బయటకు చెప్పుకోరు కదా ఇప్పుడు గేస్ అయితే అంటే సేమ్ ప్రొఫైల్ లో ఫోటో పెడితే వాళ్ళు తెలిసిపోద్ది కదా ఎందుకంటే డేటింగ్ యాప్లో కూడా కేవలం మా వాళ్ళే ఉంటారు గేస్ ఉంటారు ట్రాన్స్మెన్ ట్రాన్స్మెన్ ఆర్ ట్రాన్స్ బాయ్స్ అంటే ఇప్పుడు బోటమ్ ఆర్ టాప్ టైప్స్ ఉంటారు టాప్ అంటే నార్మల్ మెయిల్ క్యారెక్టర్లో ఉన్నట్టు బోటమ్ అంటే ఫీమేల్ క్యారెక్టర్లో ఉన్నట్టు సో అలా ఇయో నాకు అర్థం కాలేదు చెప్పారు ఓకే ఐ కెన్ ఎక్స్ప్లెయిన్ ఇప్పుడు టాప్ మెన్ మెన్ టాప్ అంటే తను గేస్ ని ఇష్టపడతారు అబ్బాయి గేస్ ని ఇష్టపడతారు తిను బోట అంటే గే తను నెక్స్ట్ అబ్బాయిని ఇష్టపడతారు ఇక్కడ ఫీమేల్ క్యారెక్టర్ అక్కడ మెయిల్ క్యారెక్టర్ అలా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను గే ఒకవేళ మీరు కూడా మెన్ గా ఉంటే మీరు కూడా గే అనుకో మీరు గే టాప్ నేను గే బోటం అంటే నేను ఫీమేల్ వర్సన్ మీరు మెయిల్ వర్సన్ ఓ అలానా బట్ అవే ఎలా డిసైడ్ అవుతుంది ఎక్స్ప్రెషన్స్ మనం చెప్పుకోవాలి ఓకే చాలా ఉన్నాయి ఇప్పుడు నా మనసులో ఉన్న మాట నీతో చెప్పకపోతే ఏది అర్థం కాదు కదా సో అది కూడా అంతే ఓకే సో ఇందులో చాలా మంది ఫేమస్ అయిన ట్రాన్స్జెండర్స్ కూడా ఉన్నాయ్ మన అంకిత కానీ లేకపోతే డాక్టర్ అయిన వాళ్ళు కానీ వాళ్ళతో మీకు పరిచయాలు ఉన్నాయా యే అంకిత నాకు మమ్మీ అవుతుంది అండ్ డాక్టర్ ప్రాచీ గారు ఉన్నారు తెలుసు స్నేహ మమ్మీ అవుతుంది మా మమ్మీ అవుతారు అండ్ లైలమ్మ గారు దాది అవుతారు చెప్తారు అత్తమ్మ అంటే ఇప్పుడు మా కమ్యూనిటీలోకి వచ్చాక మా ఫ్యామిలీ ఉంది అనుకో మా ఫ్యామిలీలో అమ్మ అమ్మ వాళ్ళ అమ్మ అమ్మమ్మ సో ఇప్పుడు నాకు ట్రాన్స్ కమ్యూనిటీ వచ్చాక మా గురువు గారు అంటారు కదా గురువు గారు అంటే మాకు అత్తయ్య సో అత్తయ్య మమ్మీ కూడా ఉంటారు మాకు మమ్మీ ఉంటారు మా మా గురువుకి గురువు ఉంటారు కదా తను నాకు నాని అంటే నానమ్మ ఓకే సో అలా మీ పెళ్ళి ఏ విధంగా ఉంటుంది సేమ్ ఇంట్లో వల్ల ఎలా ఎలానో అలానే ఓకే ఆహా అంటే పెళ్ళి అయ్యే అది ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు గే గే పెళ్లి చేసుకుంటే సేమ్ అంతే ఇంట్లో ఇప్పుడు ఒక అమ్మాయికి ఎలా పెళ్లి చేసి పంపిస్తారో మాకు కూడా అంతే మమ్మీ ఉంటారు అత్తయ్య ఉంటారు నాని వాళ్ళు ఇలా కుటుంబం అంతా ఉన్నట్టే ఉంటుంది నిజానికి మన ఓన్ ఫ్యామిలీ కన్నా ఈ కమ్యూనిటీలో ఫ్యామిలీ చాలా పెద్దది అండ్ ఈ కమ్యూనిటీలో ఒకటి నచ్చేది ఏంటంటే ఎందుకంటే ఒక మనిషి ముక్కు ముఖం తెలియకపోయినా ఇంట్లో వాళ్ళ ఈ కాలంలో కష్టం వస్తే నాది కాదు అని వదిలేస్తారు బట్ మా కమ్యూనిటీ అంటే ఒక పర్సన్ కి కష్టం వస్తే తను నాకు తెలియ తెలిసినా తెలియకపోయినా తను ఎవరైనా కానీ నేనున్నాను అన్న భరోసా ఇస్తారు సో ఇది ఒకటి బాగుంటుంది ఓకే అండ్ ట్రాన్స్ఫెండర్స్ లో పదకొండు రోజుల పండుగలు సంథింగ్ సో ఇది మీకు చెప్పాను కదా సర్జరీ అయిన తర్వాత ఫార్టీ వన్ డేస్ ఫస్ట్ లెవెన్ డేస్ కి ఒక స్నానం చేయిస్తారు దాని తర్వాత ట్వంటీ వన్ డేస్ కి ఒక స్నానం చేయిస్తారు అంటే వరకు డేస్ వరకు ఓకే సో లెవెన్ డేస్ కి ఒకసారి స్నానం తర్వాత ట్వంటీ వన్ డే తర్వాత ఫార్టీ వన్ డే మూడు మంగళ స్నానాలు ఓకే మంగళ స్నానాలన్నీ అయిపోయాక ఫార్టీ వన్ డేస్ లో త్రీ టైమ్స్ చేస్తారు ఓకే సో దాని తర్వాత పూర్తిగా మేము స్త్రీగా మారినట్టు అర్థం ఫార్టీ వన్ డే ఇంకా నైట్ అమ్మవారికి పూజ చేసి అప్పటి వరకు అద్దం చూడటం అద్దం కూడా చూడనివ్వరు అద్దం కూడా చూడకూడదా మా మొహాన్ని మేము చూడం నో అలా లేదు మా సర్జరీ అమ్మవారి అమ్మవారి మొహం చూసాక మేము మా మొహాన్ని చూసుకోవాలి అది కూడా ఎలా అంటే అమ్మవారి రూపం మాకు రావాలి అని ఓకే అసలు ఫోన్ యూస్ చేయకూడదు టీ చూడదు బోర్ కొట్టదా తప్పదు ఓకే సో ఫైనల్ గా మీరు సొసైటీకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అండ్ ఏం చెప్పాలనుకుంటున్నారు ఆర్ గవర్నమెంట్ కి సో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఇప్పుడు మేము ట్రాన్స్మెర్స్ అంటే మేము కూడా స్త్రీల కిందకే వస్తాం ఈ కాలంలో జరిగే చాలా అఘోరమైన అఘాయిత్యాలు స్త్రీల మీద జరుగుతున్నాయి సో ఈ దాడులన్నీ మన భారతదేశంలోనే ఎందుకు జరుగుతున్నాయి అంటే సరైన గవర్నమెంట్ లేదు సరైన పాలిటీషియన్స్ లేరు అనేది నా ఒపీనియన్ కాబట్టి ఇండియాని కొంచెం డెవలప్ చేసి సరైన చట్టాలు తీసుకొచ్చి ఆడపిల్లల జీవితాలు నాశనం కాకుండా చూసుకుంటారనేది నా విన్నపం సో ఎవరైతే ఈ గవర్నమెంట్ని ముందుకు తీసుకెళ్తున్నారు ఖచ్చితంగా ఆడపిల్లల బాధ్యతల కోసం వారి కష్ట నష్టాల కోసం వారి మీద జరిగే దాడుల కోసం సరైన చట్టాన్ని తీసుకురావాలనేది నా ఒపీనియన్ ఫైనల్ చేసిద్దాం డైలాగ్ ఓకే సీతారామం డైలాగ్ బాగా ఫేమస్ అయినట్టుంది కదా మర్చిపోయా నాకు బయట ఫ్యాన్స్ కూడా ఎక్కువగా అబ్బాయిలు కాదు అమ్మాయిలే వెళ్తే చాలు సామ్ కదా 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 అమ్మాయిల ఫాలోయింగ్ ఎక్కువ అయిపోయింది ఇప్పుడు అరిక నైని అని తీసేసి అయిపోతుంది సో సరే అమ్మాయిలు కూడా చాలా వరకు సీతారామం డైలాగ్ అడిగారు ఎక్కువగా ఇంతవరకు నేను చెప్పలే అది సరిగ్గా ఇప్పుడు మేబీ ఇంటర్వ్యూలో చెప్పేద్దాం ఓకే ఏమయ్యా రావయ్యా నువ్వు రావడం లేదని మా బెరడు కూడా బెంగ పెట్టుకుంది దాంతో పూలు పూయడమే మానేసింది వంకతో సీతకు చిరుకలు రావడమే మానేశాయి ఈసారి నువ్వు కాశ్మీర్ నుండి వచ్చేటప్పుడు నా కోసం వాటిని తీసుకొస్తావా అండ్ ఇంకొకటి నాలుగు మాటలు పోగేసి ఉత్తరం రాస్తే కాశ్మీర్ ని మంచు కొదిలేసి వస్తారా ఇదైతే సేమ్ అందులో విన్నట్టుగానే ఉంది సో మచ్ టైం అండ్ మీరు ఇంకా లైఫ్ లో ఎదగాలని కోరుకుంటున్నాం మీకు అంటూ స్పెషల్ మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ చట్టాలన్నీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సో మచ్